నమస్కారం, YNC NEWS కి స్వాగతం. యూనియన్ బ్యాంక్ సేవలను రైతులు, మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కాకినాడ జేఎన్టీయూకే వీసీ ప్రసాద్ పేర్కొన్నారు. కాకినాడ ద్వారంపూడి కళ్యాణ మండపంలో యూనియన్ బ్యాంకు నూట ఏడవ వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో స్థాపించడం జరిగిందన్నారు. ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో వినియోగదారులకు సేవలు అందించడం జరుగుతుందని తెలిపారు. అనంతరం బీజీఆర్ నాయుడు మాట్లాడుతూ వినియోగదారులకు బ్యాంకు ద్వారా సేవలు అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో యూనియన్ నాయకులు శ్రీనివాస్, సాంబశివరావు, చంద్రశేఖర్, అడబాల శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
Looks like a, a reunion of the employees and customers and their family members. I was just trying to recollect how the, the Union Bank of India was formed. మూడు బ్యాంకుల కలయికే Union Bank of India. Corporation bank పంతొమ్మిది వందల ఆరులో బెంగళూరులో స్థాపించారు. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో చాలామందికి, నాకు ప్రియమైనటువంటి ఆంధ్ర బ్యాంక్ పంతొమ్మిది వందల ఇరవై మూడులో మన భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు మచిలీపట్నంలో స్టార్ట్ చేశారు. తర్వాత యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో నవంబర్ లెవెన్త్ నాడు సేత్ సీతారాం పొద్దార్ గారు స్థాపించారు. ఆల్సో లెర్న్, నాయుడు గారు చెప్పినట్టుగా ఈ కార్పొరేట్ ఆఫీస్ని inaugurated by Bapuji Mahatma Gandhi. Customer is the the king or our guest అనే concept probably before nineteen fifty six Mahatma Gandhi గారు ఎప్పుడో చెప్పారు, కస్టమరే దేవుడు అని. ప్రాబబ్లీ సమకాలీన కాలంలో చాలామంది మేనేజ్మెంట్ పండిట్స్ రకరకాల పదాలతో చెప్పినా కానీ ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల క్రితమే మహాత్మా గాంధీ గారు is a visionary leader. కస్టమర్ని జాగ్రత్తగా చూసుకోవాలన్నటువంటి విజువలైజేషన్ అంటే ఇది ఒక బ్యాంక్ సెక్టర్కే కాదు, ఎడ్యుకేషన్ సెక్టర్లో కూడా మేము అలాగే ఆలోచిస్తూ ఉంటాం. పిల్లలు, స్టూడెంట్స్ ఎవరైతే ఏ కాలేజీలో జాయిన్ అవుతారో వాళ్ళందరికీ వాళ్ళ సాటిస్ఫాక్షన్ ఏ ముఖ్యం అనేది is a fundamental principle of any education institution.
నాకు చిన్నప్పటి నుంచి ఆంధ్ర బ్యాంక్తో అనుబంధం ఉండేది. నాది తెనాలి దగ్గర అమృతలూరు అనే విలేజ్. మాకు ఎప్పటి నుంచో ఆంధ్ర బ్యాంకే ఉంది. ఈ ఎస్బీఐ, కార్పొరేషన్ బ్యాంకు, ఒకటి బ్యాంకు ఏమీ లేవు. Probably that may be the impact of the Sitaramayya గారు అయి ఉండొచ్చు. నా చిన్నప్పటి నుంచి ఉండి తర్వాత ఎన్ఐటి వరంగల్లో బీటెక్ చదువుదామని వెళ్ళినప్పుడు కూడా మాకు బ్యాంకు ఎస్బీఐ ఉండేది, ఎస్బీహెచ్ ఉండేది.